కుతుబుల్లాపూర్, సూరారం పోలీస్ స్టేషన్ పరిధిలోని శ్రీ కృష్ణ నగర్ కాలనీలోని 'శ్రీ సాయి మణికంఠ రైజ్' అపార్ట్‌మెంట్లో లిఫ్ట్ ప్రమాదం జరిగింది. బంతిని లిఫ్ట్ పిట్లో పడవేయడంతో అక్బర్ బంతిని తిరిగి పొందడానికి వెళ్ళాడు. అదే సమయంలో, బరువు అతని తలపై పడి, అక్బర్ అక్కడికక్కడే మరణించాడు. అక్బర్ వయసు 39 సంవత్సరాలు కొద్దిల్లాపూర్ టౌన్ ప్లానర్ ఆఫీసర్ కాసులకు కక్కుర్తిపడి చూడకుండా బిల్డర్లకు పర్మిషన్ ఇయ్యడం నిర్లక్ష్యం వల్ల ఈ ప్రమాదం జరిగింది అని చెప్తున్నారు ప్రజలు. బిల్డర్ పైన పర్మిషన్ ఇచ్చిన టౌన్ ప్లానర్ పైన కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్న ప్రజలు.